ఎండాకాలం వచ్చేసింది కదండి, ఇంకా చల్ల చల్లని జ్యూస్ అయితే తాగాలనిపిస్తుందండి. చల్లగానే కాదండి, మనకి శక్తిని కూడా ఇవ్వాలి కదా. అలాంటప్పుడు మనము మస్క్ మిలన్ జ్యూస్ని అయితే తయారు చేసుకుందామండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చల్లగానే కాకుండా అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. వారానికి మాత్రం రెండు మూడు సార్లు పైననే మనం తీసుకున్నామనుకోండి, శక్తిని కూడా ఉంటుంది, అలాగే బలాన్ని కూడా ఇస్తుందండి మనకి మస్క్ మిలన్ జ్యూసు. ఇప్పుడు దీనిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేనైతే ఇక్కడ ఒక మస్క్ మిలన్ని తీసుకున్నాను. ఇది కొంచెము కడిగేసుకొని లోపల ఉన్న గింజల్ని తీసేసుకుందామండి. రెండు భాగాలుగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ గింజల్ని పక్కన పెట్టేసి, ఇప్పుడు మీరు కావాలంటే ఇక్కడ తొక్క తీసి కూడా మస్క్ మిలన్ పల్ప్ని తీసుకోవచ్చండి. కొంచెం ఇది హార్డ్గా ఉంటుంది కాబట్టి నేను గరిటె సహాయంతో ఇలా పల్ప్ని మొత్తము తీసేస్తున్నానండి. అలాగే మీరు కావాలనుకుంటే ఇక్కడ తొక్క తీసి ముక్కలుగా కట్ చేసి కూడా జ్యూస్ తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం తీసుకున్న పల్పునంతా వేసేసుకుందామండి. చూసారు కదండి, ఈజీగా వచ్చేస్తుందండి మనకి తొక్క కూడా, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు జ్యూస్ చేయడానికి ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఆ మిక్సీ జార్లోకి మనం తీసుకున్న పల్పునంతా వేసేసుకుందామండి. ఇక్కడ మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఒక నాలుగైదు ఐస్ ముక్కలు వేసానండి. అలాగే షుగర్కి బదులు నేను ఇక్కడ తేనెని వాడుతున్నానండి. మీరు కావాలంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చల్లని పాలను వేస్తున్నానండి నేను, చీల్డ్ పాలని. అలాగే నాలుగైదు ఐస్ ముక్కల్ని కూడా వేసాను. ఇప్పుడు స్మూత్గా మనము జ్యూస్ని ప్రిపేర్ చేసుకుందామండి. చూసారు కదండి, ఒక ఫోర్ గ్లాసెస్ వరకు అయితే నాకు ఇక్కడ వచ్చిందండి జ్యూసు. ఇప్పుడు గ్లాస్లోకి వేసుకుందామండి. మీరు కావాలంటే ఇక్కడ పైనుంచి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, ఇంకా వేరే ఫ్రూట్స్ని కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పైనుంచి కొంచెం తేనెని యాడ్ చేస్తున్నానండి, చూడ్డానికి లుక్ చాలా బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడు పైనుంచి తేనెని వేసాము కదండి. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందామండి. కట్ చేసుకున్న కాజు ముక్కల్ని వేస్తున్నాను నేను ఇక్కడ. అలాగే కట్ చేసుకున్న కిస్మిస్ ముక్కల్ని కూడా వేస్తున్నానండి. చూడ్డానికి చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఇక్కడ వేరే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్గా మనం ఇంట్లోనే డైలీ ఇలా ఏదో ఒక జ్యూస్ చేసి ఇచ్చామనుకోండి, ఇప్పుడు ఎండాకాలం కదండి, శరీరానికి చలవనే కాకుండా ఇన్స్టెంట్గా శక్తిని కూడా ఇస్తుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మస్క్ మిలన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు పెద్దలు కూడా అందరూ తాగేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయకుండా అస్సలు మర్చిపోకండి. Please subscribe to my channel. Bye అండి.